నాకు సార్లు అనిపించు ప్రతిసారి ఏం చెప్పాను రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు మీరు గెలవరండి ఇప్పుడున్న వైసీపీ గెలుస్తుంది మీరు గెలవరు ప్రతిరోజు బయట వాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళు మనతో పాటు పక్కన ఉండే చెప్పేవాళ్ళు చెప్పాలి మాట అసలు నమ్మకం ఉన్నది ఎవరికి అంటే అసలు చిక్కు చెదరని గెలుస్తున్నా కొడుతున్నా నెగిటివ్ థాటే ఉండకూడదు నూట డెబ్బైకి నూట అరవై కొట్టాలన్న మొదటి రోజు నుంచి చెప్పింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారన్నమాట మనం అనుకుంటున్నాం చేస్తున్నాం చాలా జాగ్రత్తగా ఉంటారు వ్యూహాలు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంది కించిత్తు అధైర్యం లేదు భయం లేదు ఆయన దగ్గర అంటే ఆయనకి ఆయనకున్న అపారమైన అనుభవం నేను ప్రత్యక్షంగా చూశాను జాతీయ స్థాయిలో చూశాను ఆయన రాజమండ్రిలో ఉన్నప్పుడు చూశాను అసలు ఈయనకి నేను ఒకటే అనుకున్నాను లోపల కొంచెం అంటే ఈయనకి ఏమి జరిగినా అసలు భయం అనేది ఏ కోసలేదు అంటే ధైర్యం తప్ప చాలా చాలా ఆనందం వేసింది అంటే ఒక వ్యక్తి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నిస్వత్సవత అయిపోయినా కుటుంబ సభ్యులను కించపరిచిన ఎన్ని రకాలుగా ఆయన్ని అవమానాలకు గురిచేసిన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకి ఆయన్ని బలి చేసి ఆయన లోపల పెట్టి ఎవరో అధికారులు చేసిన దానికి దానిపైన చెలవులు పలువులు కల్పించి ఆయన్ని పెట్టి ఆయన ఇబ్బంది పెడితే ఆ రోజు నేను కలిసినప్పుడు అనిపించింది అసలు ఆయన గుండెల్లో చెక్కు చెదరలేదు ఆయనకి ఆయన ఒకటే ఒక మాట అన్నారు దిస్ ఈస్ వే ఆఫ్ లైఫ్ పాలిటిక్స్ అది ఇట్లాగే ఉంటుంది మనం భరిస్తాం ముందుకెళ్ళే నాకు అనిపించింది నేను ఆయన అలాంటి వ్యక్తి పక్కన ఉండి అడ్మినిస్ట్రేషన్ ఒకటి నేర్చుకోవడం కష్ట సమయంలో అసలు ఎలా ఆయన్ని చూసి నేర్చుకోవాలి ఒడిదుడుకులు పొలిటికల్ ప్రాసెస్ ఒడిదుడుకులు ఉంటుంది వ్యక్తిగతమైన దాడుల దగ్గర నుంచి కుటుంబ పరంగా అన్ని రకాలుగా కానీ అట్ని తట్టుకొని అసలు ఎవరైనా ఊహించలేం ఊహించలేము కదా ఒక యాభై మూడు రోజులు ఆయన్ని పెట్టి అలా ఉంచితే నన్ను షూటింగ్లు చేయమంటే నేను చేయలేకపోయావాడిని తప్పు సంకేతాలు వెళ్ళిపోతాయను నేను డేట్స్ ఇచ్చినవి కూడా నేను ఆపేస్తాను ఆ ఎందుకంటే ఆయన అంత సఫలవుతాయని ఉంటే నేను బయటికి వెళ్ళి షూటింగ్ చేయడం కూడా నాకు ఇబ్బంది అనిపించేస్తుంది నా ప్రొడ్యూసర్ చెప్పాను క్షమించి రెండు చేతులు క్షమించమని చెప్పాను ఆ రోజున తప్పట్లేదు నాకు రాష్ట్ర ప్రజల కోసం మారాలి ప్రభుత్వం అందుకని చేస్తాను దయచేసి మీరు అర్థం చేసుకోండి అని అంత నేను చేయగలిగానంటే ఆయన తట్టుకున్న విధానం నన్ను కూడా ఎంతో కొంత ఒక చీయుతనిచ్చేలా చేసింది నా స్వార్థం వల్ల వ్యక్తిగతంగా నేను ఎదిగిపోవాలి నా కోరికలు రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజుకి మనం అలిగిపోతూ ఉన్నాం మనకి తెలంగాణకి తెలంగాణలో మనం దాదాపు మూడవ వంతున్నాం అభివృద్ధిలో సంతోషం మన తోటి తెలుగు రాష్ట్రం ఆనందం మనం పోటీ పడాలి ఎదగాలి ఎదగాలి అంటే అనుభవం పొలిటికల్ ప్రాసెస్లో అనుభవం ఒకటి చాలా చాలా కీలకమైనది తెలివితేటలు అన్నిటికంటే కూడా అందరినీ సమన్వయపరిచి అందరినీ ఆకట్టుకోగలిగి అందరినీ ఒక దారిని పెట్టగలిగి కొంత మెత్తదనంతో మందలిస్తూ కొన్నిసార్లు గట్టిగా చెప్తూ అలాంటి నాయకుడు వెంట ఆయన నాయకత్వంలో మేమందరం చేయటం నాతో సహా చాలా చాలా నాకు ఆనందంగా ఉంది ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో డబ్బు లేదు మనకి రాగానే ఛార్జ్ తీసుకోగానే ఇవన్నీ ప్రోటోకాల్స్ ఉంటాయి కానీ లోపల ప్రోటోకాల్స్ దగ్గర డబ్బులు లేవు లోపల అలాంటిది ఆయన రాగానే ఈ వంద రోజుల్లో ఏమి చేసామని కీలకమని చెప్తే ఏమైతే చెప్పారో మెగాడిఎస్సిని మేము పెడతాం భర్తీ చేస్తామంటే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులని భర్తీంచి భర్తీ చేయడం చాలాసార్లు పెన్షన్ గురించి బాగా మేము ఉంటే చాలాసార్లు ఈ దీంట్లో నేను పెన్షన్ బాగా ఎక్కువ చేద్దామని అనుకుంటే ఎలా సార్ పాసిబిలిటీ అంటే కష్టంగా ఉంటుంది కానీ మనం పెంచాలి ఆయనకున్న ఆకాంక్ష కూడా ఏంటంటే సంపద కొద్దిమంది దగ్గర ఉండిపోకూడదు అవి తిరుగుబాట్లు వస్తాయి ఈ రోజున ఆయన నాయకత్వంలో ఈరోజు పొద్దున క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్కి ఒక వంద కోట్లు మూలధనం ఒక కార్పొరేషన్లో పెడితే మైక్రో మన చిన్న చిన్నపాటి పరిశ్రమలకి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి అండగా ఉండటానికి ఒక వంద కోట్లు మూలధనం పెడితే దాన్ని ఐదు వేల కోట్ల వరకు తీసుకురావచ్చు అలాగే ఐదు వందల కోట్లు పెడితే దాన్ని ఇరవై వేల దాకా ఈ రోజు నా ప్రతిపాదన చాలా అద్భుతంగా ఇవన్నీ చెయ్యాలి అంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని దిశానిర్దేశాన్ని మార్చిన వ్యక్తి మైక్రో మన విపరీత బలమైన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎస్సీజెట్స్ ద్వారా కానీ అభివృద్ధి కానీ అలాగే మన ఇజ్రాయిలీకి సంబంధించి ఈ మైక్రో ఇరిగేషన్ ఇది ఇలాంటివన్నీ తీసుకొచ్చిన మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి చాలా సింపుల్గా ఉంటాయి ఇంకుడు గుంతలు అంటే అది చూడటం చాలా ఆ టైం హాస్యాస్పదం ఏంటి గుంతలు దవ్వకోవడం ఏంటని ఆయన దార్శనికులు ఆయన హెడ్ చూడగలరు దానికి చాలామంది మేధావులతో మాట్లాడాలి అలాంటి మేధావులతో కూర్చొని వాళ్ళని అర్థం చేసుకొని తనతో పాటు సహచరులు ఒప్పించి ఈ రోజున ఒక ఇంకుడు గొంతులు అనేది మనకి ఒక మన జీవం మన భాగం మన ఇల్లు ఇంటి నిర్మాణంలో ఒక భాగం అయిపోయింది ఇలాంటి ఎన్ని తీసుకున్నా చిన్నది పెద్దది ఎన్ని తీసుకున్నా అనునిత్యం నన్ను ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు ఆయన ఎప్పుడు చూసినా నాకు ఓటనిపిస్తే ఈ నుంచి ఎంత నేర్చుకోగలం మనం ఎంత ఆయనకి పక్కన ఉండి చేదోడు వాదోడుగా ఉండగలం నాకు ఇదే తలంపు ఉంటుంది అలాంటి పెన్షన్లు కూడా ఎలా పెంచగలం అంటే పే మనం పెంచుదో నాకు ఒక అవగాహన ఉంది అది అడ్మినిస్ట్రేషన్లో కాకలు తీరిపోయి మునిగి తేలిన వ్యక్తికి అర్థమవుతుంది మంచి మనసు ఉండొచ్చు చెయ్యాలన్న తపన ఉండొచ్చేమో కానీ దానికి తగ్గ అవసరమైన ప్రతిభ లేనప్పుడు అనుభవం లేనప్పుడు మనుషుల్ని కలుపుకెళ్ళగలిగే సమర్థత లేనప్పుడు అది ఎవరి వల్ల కష్టం అవుతుంది అలాంటిది ఆయన అద్భుతంగా నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకటే రోజున అరవై ఐదు లక్షల పద్ అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి అది కూడా ఇంటింటికి వెళ్ళి నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలని పంపిణీ చేపట్టడం చేతికి డబ్బులు ఇవ్వడం దేశంలోనే సంక్షేమంలో ఇది ఒక తిరుగులేని చరిత్ర మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను గత ప్రభుత్వంలో ఉద్యోగులకు జీతాలు వచ్చాయి నెలకు జీతాలు వచ్చే కాదు వాళ్ళ పీడిఎఫ్ మన వాళ్ళ ప్రొవిడెంట్ ఫండ్ డబ్బులు కూడా తీసుకోవాలి అలాంటిది వాళ్ళకి మొదట నెలకి ఒకటో తారీఖుని ఉద్యోగాల జీతాలు అంటున్నాయి పదహారు వందల నాలుగు పాయింట్ నలభై ఏడు లక్షల కోట్ల ధాన్యాన్ని కనుగోలు ఆ బకాయిల్ని చెల్లించి అన్నం పెట్టి అన్నదాతని ఆదుకున్నారు స్థానిక సంస్థలకి పంచాయతీ సంస్థలకి అసలు డబ్బులు లేవు అధికారులు అంత యంత్రాంగాన్ని రివ్యూ మీటింగ్స్లో చేస్తున్నప్పుడు అడిగితే డబ్బులు రావాలి ఏం చేయాలో తెలియట్లేదు అనే స్థాయి నుంచి ఆయనకి నేను ఒకసారి నేను తెలియజేసుకున్నాను ఇట్లా డబ్బులు అంటే కొంచెం ఒక్క రోజుల సమయం ఇవ్వండి అని చెప్పి స్థానిక సంస్థలకి ఆయన పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇచ్చి నిర్జీవం అయిపోతున్న పంచాయతీలకి నీరస పడిపోతున్న పంచాయతీలకి తిరిగి ప్రాణం పోసారు చంద్రబాబు గారు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం నేను ఎప్పుడు అన్నా క్యాంటీన్ తెలుసు కానీ చూసేవాడిని కానీ ప్రత్యక్షంగా వెళ్ళే నాకు ఇది ఉండదు సో ఈ రోడ్లో వస్తున్నప్పుడు పొద్దున్నే ఒక రోజున ఎయిర్పోర్ట్కి వెళ్తా ఉంటే అన్నా క్యాంటీన్ ప్రారంభించిన మూడో రోజు నాలుగో రోజు చాలా మంది లారీ డ్రైవర్స్ ఈ మన బేల్దారి పనిచేసే కార్మికులు డ్రైవర్స్ అందరూ ఆటో డ్రైవర్స్ అందరూ కూర్చోబెట్టి లైన్లో ఉన్నారు ఏంటి ఇంతమంది లైన్లో ఉన్నారంటే ఆ పొద్దున్నే పలహారం తింటాను నాకు అనిపించింది గత ప్రభుత్వం ఎలా వదిలేసింది అని చెప్పి అన్నా క్యాంటీన్ ఆయన ఎన్టీ రామారావు గారి పేరు మీద అన్న క్యాంటీన్ ఎలా మూసేయాలనిపించింది పది మందికి అన్నం పెట్టేది అది పది మంది ఆకలి తీర్చేది ఎలా తీసి తీసేసా నాకు అర్థం కదా అలాంటిది అంతమంది లైన్లో ఉండి చూస్తా నిలబడి చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోయింది నిజంగా తిరిగి అన్న క్యాంటీన్ ఆరంభించి కార్మికుల తాలూకా క్షుద్ బాధని తీర్చిన చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు